వీటిని చూసారా? వీటిని వచ్చేసి బలిజికాయలు అంటాం అనమాట మేము. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇవి ఇంకా మాగాలి. యాక్చువల్గా వీటిని మేము రాళ్ళల్లో మాగేస్తాం, రాళ్ళల్లో పెట్టిన మాగేస్తాం, రాళ్ళల్లోనే బాగా మాగుతాయి అనమాట. ఇవి ఇంకా బాగా సైజ్ వచ్చాయంటే కొంచెం గ్రీనిష్ ఎల్లోయిష్లోకి వస్తాయి. అప్పుడు వీటిని మాగబెడితే కొంచెం మట్టి కలర్లో మాగుతాయి అనమాట. చూపిస్తాను సార్ మీకు, ఇవి కొంచెం పెద్ద అయిన తర్వాత చూపిస్తాను. చాలా బాగుంటాయి ఇవి కూడా, టేస్ట్ కూడా ఫుల్ స్వీట్. లోపల ఒక మూడు గింజలు ఉంటాయి, అదిరిపోతాయి, మంచి మెత్తగా ఉంటాయి అనమాట, దూదుల్లాగా. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు దీన్ని. అబ్బా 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 అబ్బా, ఇదిగోండి నేచర్ గిఫ్ట్లు. ఇవి కదా నేచర్ గిఫ్ట్లు అంటే. ఇంతకంటే ఆరోగ్యం, అమోఘం, అద్భుతం ఎక్కడైనా ఉంటాయా చెప్పండి? కాయలు చూడండి, ఇవేంటి అంటే కలివికాయలు అనమాట. మనకి ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు అందరూ కూడా వాక్కాయలు తెలిసే ఉంటుంది మీకు అందరికీ. ఇప్పుడు అవి హైబ్రిడ్గా వచ్చేస్తున్నాయి. ఆ వాక్కాయలు మెయిన్ ఫస్ట్ మెయిన్ రకం ఇదే అనమాట, కలివికాయలు. దీని నుంచి వచ్చినాయి ఆ వాక్కాయలు. కావాలంటే ఆకులు చూడండి, సేమ్ కొంచెం అలా అవి కొంచెం పెద్దవిగా ఉంటాయి, బట్ ఇవే అనమాట. దీని నుంచి హైబ్రిడ్ చేశారనమాట దాన్ని. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి కాయలు, బీభత్సం. ఏం చేస్తారు బ్రో వీటిని అంటారేమో, వీటిని ఏమీ చేయరు. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి. ఇక్కడ చూడండి, ఒక మంచి పెద్ద కాయ దొరికింది నాకు. దీన్ని ఇప్పుడు ఏం చేస్తాను, కొరుక్కొని తింటాను. కొంచెం ఒగురు ఒగురుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. పండే అంటే ఇంకా స్వీట్ అనమాట. పండలేదు కాబట్టి పర్లేదు, బాగానే ఉన్నాయి. ముళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, పైకంత ఒగురు కూడా ఏం లేవు, బాగున్నాయి. ఇక్కడ చూడండి ఇంకా చాలా ఉన్నాయి. పండు మాగితే ఇదిగోండి ఇలా వస్తుంది బ్లాక్ ఇష్లో. ఇంకా పండు మాగలేదు, కాయలు మాత్రం పీక్స్ అసలు సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి అబ్బా, ఇది దోరగా మాగిపోయింది. ఇదిగోండి దోరగా మాగింది, బట్ ఏదో బొక్క పడింది ఇది. సో ఇక మనం వెళ్ళి ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. ఇంకా మనం చేసే పనులు ఏమంటే కూడా చూపిస్తాను మీకు ఇలా బయటకు వచ్చినప్పుడు. సో ఇదనమాట కలివికాయలు. కాయలు చాలా ఉన్నాయి, తింటే తిన్నాన్ని, కోసుకుంటే కోసుకున్నాన్ని. ఎప్పుడైనా మీరు కూడా సరదాగా బయటకు వచ్చినప్పుడు మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇదే సీజన్ అనమాట, మళ్ళీ రావు. ఇంకొక వన్ మంత్లో మొత్తం పండిపోతే అప్పుడు ఇంకా బాగుంటాయి, అప్పుడు కూడా చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి. Wow, super. Hi guys, welcome to Yathra info vlogs. చూసారు కదా, ఇది మన జామాయిల తోట అనమాట. అండ్ ఇప్పుడంటే ఆల్మోస్ట్ <clears throat> BTech అయిపోయి కూడా టూ ఇయర్స్ అయింది కాబట్టి అసలు ఊర్లో తిరగట్లేదు. కానీ ఒకనొక టైంలో నేను టెన్త్ క్లాస్ ఆ టైం చదివే టైంలో, అంతకు ముందు వరకు కూడా మా ఊర్లో నన్ను అడవి మనిషి అని పిలిచేవాడు అనమాట. ఎందుకు అంటే నాకు ఖాళీ దొరికింది అంటే హాలిడేస్ ఏదైనా వచ్చినా, ఫ్రీ టైం దొరికినా వెంటనే అడవిల్లోకి చెట్లు చేమలు అని చెప్పేసి తిరుగుతూ ఉండేవాడిని అనమాట. ఎప్పుడు కూడా చెట్లలోనే ఎక్కువగా ఉండేవాడిని నేచర్లో. సో అందుకని చెప్పేసి నన్ను ఎక్కువగా ఇప్పుడు చెట్లలోనే తిరుగుతుంటానని చెప్పి అనేవాళ్ళు. ఎక్కువగా నేచర్కి దగ్గరగా ఉండేవాడిని. సరదాగా ఇలా చెట్ల మధ్యలోకి రావడం, అడవుల్లోకి వెళ్ళడం, అక్కడ ఏదైనా దొరికితే అంటే ఆ ఫ్రూట్స్ అవి అవి కోసుకొని తినడం, అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళడం. ఇంకా తాటికాయల సీజన్ సమ్మర్ వచ్చింది అంటే మా ఇంట్లో వాళ్ళకి పండగే అనమాట. అసలుకి రోజుకి కొన్ని గెలలు, దాదాపుగా పది పదిహేను గెలలు కోసి ఇంట్లో వేస్తూ ఉంటాను. అంటే ఇలా సరదాగా వచ్చినప్పుడు మన చేతిలో ఈ కర్ర అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎవరో మా చేలో కూడా మొత్తం అన్నీ కొట్టేస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు మేము కూడా, అందుకని ఎవరో కొన్ని కొట్టేసుకున్నారు అనమాట. దాని నుంచి ఒక కర్రించి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇలా బయటకు వచ్చినప్పుడు కర్ర చేతిలో must and should, security purpose అని కాదు, ఇది ఒక సరదా అనమాట. ఎప్పుడైనా ఫర్ సపోజ్ ఎక్కడ అంటే చిన్న చిన్న సరదాలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ చూడండి ఈ చెట్టు ఎండిపోయిన ఇవి ఉన్నాయి కదా కొమ్మలు, ఇదే అనమాట సరదా. దాన్ని కొట్టడమే సరదా, ఆ ఎండిపోయిన ఆకులను కొట్టడమే సరదా, పచ్చి ఆకులను కాదు ఎండిపోయిన వాటిని. అదొక సరదాగా తిరుగుతూ ఉంటాను అనమాట. ఇంకా మనం ఏమేమి చేద్దాం అనేది ఇక్కడ ఈ సైడ్ నాకు ఏమేమి కనిపిస్తాయి, ఏమేమి దొరుకుతాయి అనేది కూడా మీకు ఇప్పుడు వీడియో మొత్తం చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫ్రంట్ కెమెరా పెట్టిన కాబట్టి కొంచెం క్లారిటీ లేదు, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను, మంచి క్లారిటీగా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. బాగినండి సౌండ్ వినిపిస్తుంది. అక్కడ పక్షిని చూడండి, అదిగోండి ఆ పక్షి. దీన్ని యాక్చువల్గా మేము బెల్లగువ్వ అని అంటాం అనమాట. అంటే నాకు తెలియదులేండి, వేరే వాళ్ళు అంటూ ఉంటే చెప్తున్నాను. సరదాగా ఇలా వచ్చినప్పుడు దీని సౌండ్ చాలా బాగుంటుంది అనమాట, ఏదో ఒక పీస్ఫుల్గా ఉంటుంది దీని వాయిస్. అలా ప్రకృతిలోకి వచ్చినప్పుడు నిజంగా చెప్పాలి అంటే ఎటువంటి మ్యూజిక్లు అవసరం లేదు, వేరే ఏ ఇది కూడా అవసరం లేదు. ప్రకృతే ఒక పెద్ద హాస్పిటల్ అనమాట. మనకు కావాల్సినటువంటి వైద్యం మొత్తం కూడా ఆ ప్రకృతిలోనే ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుంది చెప్పండి ఇది. మనం ఏదో ప్రశాంతత కోసం హాస్పిటల్కి వెళ్ళేసి లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి ప్రెస్ బాల్స్ అని లేదంటే ఇంకోటి ఇంకోటి థెరపీలు చేయించుకుంటూ ఉంటాం. నథింగ్ అండి, అసలు అవసరమే లేదు. ప్రశాంతంగా ఇదిగోండి ఈ విధంగా ఈ నేచర్లోకి మీకు దగ్గరలో ఉండే ఒక ఫారెస్ట్లోకి వెళ్ళిపోండి, ఒక వారం రోజులు తిరగండి, అంతకు మించిన ప్రశాంతత మీకు ఎక్కడా దొరకదు. మీ స్ట్రెస్ లెవెల్ మొత్తం బర్స్ట్ అయిపోతాయి. బాబా బాబా ఏమన్నా మంచి సౌండ్ అవి, ఎంతో బాగుందన్నమాట వాతావరణం. ఇంకా నేను ముందుకెళ్ళి చూపిస్తాను అనుకోండి, ఆ పై దాకా వెళ్తానన్నమాట నేను యాక్చువల్గా ప్రతిరోజు. ఇంతకుముందు అయితే ప్రతిరోజు మినిమం ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు నడిచేవాడిని ఎర్లీ మార్నింగ్. I mean అదంటే టైంపాస్కి అలా ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళేవాడిని అనమాట. సో ఇప్పుడు అంతే అంతా స్వచ్ఛ భారత్ వచ్చేసింది. అప్పుడు స్వచ్ఛ భారత్ లేని రోజుల్లో అలా తిరిగేవాడిని. ఇదిగోండి ఇంకా నేను ముందుకెళ్ళి చూపిస్తాను ఇంకా ఎలా ఉంటుందనేది. ఇంకా మా ప్రజెంట్ మనం ఏమీ అడవిలోకి రాలేదు, తోటల దగ్గరే ఉన్నాం. అడవిలోకి వెళ్తే ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది, అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడంతా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇవన్నీ కూడా పొలాలు అనమాట. ఒక నిమిషం ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రాయి కనిపించింది. ఈ రాయిని చూడగానే మీకు ఏమర్థమైంది చెప్పండి? పోనీ ఏమన్నా గుర్తొచ్చిందా? నాకు తెలిసి పల్లెటూరు వాళ్ళు కొంచెం నైంటీస్ వాళ్ళకైతే గుర్తొచ్చి ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా అక్కడ ఈ స్టార్టింగ్ చెట్టుని చూడండి, ఇక్కడ ఆ చెట్టు వరకు వద్దులే, దాని తర్వాత చెట్టు ఉంది కదా ఫస్ట్ది, ఆ చెట్టు వరకు మూడు షాట్లలో కానీ రాయిని కానీ పంపించగలిగితే నా పిల్లతో నాకు పెళ్ళి అయిపోద్ది అనమాట. చూద్దాం, లక్ పరీక్షించుకుందాం. మీలో కూడా ఎంత ఎవరైనా ఎవరు అంటే నాకు తెలిసి చాలామందికి ఇది ఉంటుంది, ఏదైనా తన్నుకుంటే పోయి తన్నుకుంటే జరిగిపోద్దని. చూద్దాం, మూడు షాట్లు. ఫస్ట్ షాట్కే వచ్చేసింది. ఇదిగోండి, యాక్చువల్గా మనం అనుకున్నటువంటి టార్గెట్ ఇది. మన రాయి ఇదిగోండి ఎక్కడుంది. ఎస్, ఇంకొక షాట్ ఉంది, చూద్దాం. ఇదండి లైన్ ఇదే అనమాట ఈ చెట్టుకి. ఎస్, నా పిల్లతో నాకు పెళ్ళి అయిపోద్ది. కాకపోతే పిల్ల ఎక్కడుందో ఎతకాలన్నమాట, ఇంకా దొరకలేదు. కనీసం పుట్టిందో లేదో. పుట్టింటే మనం వరలక్ష్మి వ్రతానికి బాగానే పూజ చేసి ఉంటుంది. పూజ చేయాల్సిన అవసరం లేదనుకుంటే నేను మంచోడినే. అక్కడ చూడండి, తాటికాయలన్నీ రాలిపోయాయి, అప్పుడే పండు అయిపోయా. ఆహా, వా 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 వా. ఇగోండి తాటి ముట్టులు అంటారన్నమాట వీటిని. వచ్చాయా తాటి ముట్లు? యాక్చువల్గా మేము వచ్చిన తర్వాత ఈ తాటి ముట్లు ఇలా ఎత్తుతామన్నమాట. ఇలా ఎత్తినప్పుడు ఈ పక్క పిలకుంది అనుకో, వాటిని కొట్టుకొని తింటాం. ఇంకా రాలేదులేండి, నాకు తెలిసి టైం పడుతుంది, ఇవి ఇంకొక వన్ మంత్ అలా పట్టొచ్చు. చూద్దాం, ఒక్కటన్నా మా మా వాళ్ళకి చూపించడానికి ఒక్కటన్నా మొలకరండి నా కోసం. రాలేదు, ఎందుకంటే బాగా గమనిండి, అవన్నీ ఇప్పుడే రీసెంట్గా కింద పడ్డాయి అనమాట. సో ఇంకా మొలకెత్తే స్టేజ్కి రాలేదు. వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్నీ మొలకెత్తుతాయి. అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి అసలు. లోపల దాన్ని మేము కొరకూడు అంటాం అనమాట. ఆ కొరకూడు చాలా టేస్టీగా ఉంటుంది. దాన్నే మనకు భూమిలో పెట్టినప్పుడు ఈ శాగలు తింటాం కదా, తేగలు, ఆ తేగలు కూడా దీంట్లో నుంచే వస్తాయి అన్నమాట. తేగలు రాకముందే కొట్టుకుని తింటే దాని లోపల కొరకూడు ఉంటుంది. అలానే వదిలేసామంటే మాత్రం ఆ తేగలు వస్తాయి అనమాట. స్మెల్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదే చెట్టు, కనిపించట్లేదు, ఇంకా చెట్లు ఉన్నాయి, చూస్తాను మీకు ఇంకా అక్కడల్లా. ఇదిగోండి ఇవన్నీ. నాకు ఎక్కడో తాటికాయ స్మెల్ వస్తుంది. అరే ఉడాల తాటికాయ స్మెల్ వచ్చేది ఏంట్రా అని అడుగుతారేమో, చాలామందికి అర్థం కాదు. పండు మగితే స్మెల్ వస్తుంది, ఎక్కడో ఉన్నాయి. ఎస్ ఇగోండి, అదే కదా, నాకు నా ముక్కు నన్ను మోసం చేస్తుందా. అదిగోండి అది తాటికాయ. ఇప్పుడే ఫ్రెష్గా ఒక కాయ పడింది, దాన్ని తీస్తాను ఆగండి. అమ్మా ఎస్ ఇదిగోండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి బ్రో అంటారేమో, చేసేది ఏం లేదు, ఏమైనా కూడా తినేసేయచ్చు అనమాట. ఇంకెలానే కాదు అనుకుంటే వీటిని మనం కాల్చుకొని అయినా తినొచ్చు, లేదంటే వడలు కూడా చేసుకొని తింటారు. చూద్దాం. ఆహా, తీయగుంది. ఇంతే, ఇంకేమైనా కొనుక్కొని తినడమే అనమాట. పళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. చూసారా, ఇంక దీన్ని ఏమైనా కొనుక్కొని తినేయచ్చు అనమాట. రియల్లీ సూపర్గా ఉంది, అమృతం నిజంగా. అసలు ఇది అమృతం అంటే ఇదే అనమాట, ఇంకేది కాదు అమృతం అంటే. మనం ఏంటి ఊసేస్తాను అనుకున్నారా, దీని లోపల పిప్పే తీసుకుంటాం, దీన్ని తినమనమాట. పిప్పి మాత్రమే తీసుకుని దీన్ని ఇలానే పడేస్తాం. పళ్ళలో ఇరిగిపోయినప్పుడు కొంచెం జాగ్రత్త, కాల్చుకుని తింటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు ఇంతకు మించిన ఆరోగ్యం ఇంకేముంటుంది చెప్పండి. ఈ కాయల్లోనే మనకు కావాల్సినటువంటి విటమిన్స్, న్యూట్రిషన్స్ మొత్తం దీంట్లోనే ఉంటాయి. అంటే దీంట్లోనే అని కాదు, నేచర్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఫ్రూట్ కూడా మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రతి ఫ్రూట్లో ఒక హెల్త్ బెనిఫిట్ అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. వీటి కోసం మనం ఏమి టాబ్లెట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఈ టానిక్లు తాగాల్సిన అవసరం లేదు. నేచర్కి దగ్గరగా పెస్టిసైడ్స్ వాడకుండా ఇటువంటి న్యాచురల్ ఫ్రూట్స్, కొంచెం ఇవేం పెద్ద ఖర్చు కూడా కాదు. ఒక పల్లెటూరుకి వెళ్ళారు అంటే మాత్రం సరదాగా మీకు హాలిడే రోజు ఇంకో రోజు సరదాగా మీ పల్లెటూరుకి వెళ్ళారంటే ఏ సీజన్కి ఆ సీజన్లో ఫ్రూట్స్ ఉంటాయి. ఆ ఫ్రూట్స్ తింటే చాలు, ఇంకేం కావాలి చెప్పండి ఆరోగ్యానికి అంతకుమించి. నేను నా ఇంటర్మీడియట్ వరకు కూడా చాలా హెల్తీగా ఉండేవాడిని. నా బీటెక్ నుంచి నేను సిటీలలో ఉండడం వల్ల ఈ పల్లెటూరికి చాలా దూరంగా వెళ్ళిపోయాను. ఆ తర్వాతే నా హెల్త్లో చాలా చేంజెస్ వచ్చాయి. నాకు అది అర్థమైంది దేనివల్ల వచ్చిందని కూడా. ఇంతకుముందు ప్రీవియస్లో నేను ప్రతిరోజు five to ten five kilometres అలే మ్యాక్సిమం ఫైవ్ కిలోమీటర్స్ ప్రతిరోజు వాక్ చేసేవాడిని. అంటే అదేదో హెల్త్ కోసమని కాదు, సరదాగా తిరిగేవాడిని ప్రకృతిలో, అవన్నీ ఆస్వాదిస్తూ తిరుగుతూ సరదాగా తిరిగేవాడిని. అదే మంచి బాడీకి మంచి ఎక్సర్సైజ్ వచ్చేది. ఆ తిరగడంలో చాలా రకాల ఫ్రూట్స్ కనిపించేటివి, అవి తినేవాడిని ఏ సీజన్కి ఆ సీజను. అలా నాకు మంచి హెల్త్గా ఉండేది. తర్వాత ఈ బీటెక్లోకి వచ్చేసి సిటీ లైఫ్లోకి రావడం వల్ల చాలా లాస్ అయ్యాను నా హెల్త్ని. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట, ఇలా పల్లెటూర్లకు రా మళ్ళీ మా ఊరికి రావడం వల్ల. ఇక నుంచి ఎవ్రీ వీక్ కూడా సండే మా ఊరికి రావడం, ఈ విధంగా ప్రకృతిలో తిరగాలని అనుకుంటున్నాను సిటీ నుంచి వచ్చినప్పుడు. ఇంకొన్ని రోజులు వెళ్ళిన తర్వాత అవసరమైతే మా పల్లెటూరికి ఇంకా పూర్తిగా షిఫ్ట్ అయిపోయేసి ఇంకా సిటీని దూరంగా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇవ్వండి ఫైనల్గా అది గుజ్జు అనమాట, అది తింటే సరిపోతుంది. కాల్చుకుందంటే ఇంకా బాగుంటుంది. నా ఆయుధం తీసుకుంటాను ఆగండి. ఇంకా దీంతో మనకు తాటి వడలు కూడా చేసుకుందంటారు, చాలా బాగుంటాయి. ఇంకా చూపిస్తాను మీకు, ఇంకా చాలా బాగా ఇంకా ఏమేమి ఉన్నాయనేది కూడా అన్నీ చూపిస్తాను మీకు. ఈ వాతావరణం చూడండి ఎంత బాగుందో.
వావ్, సూపర్గా ఉంది. ఇదే అనమాట నేచర్ థెరపీ అనమాట. నేచర్ హాస్పిటల్, నేచర్ థెరపీ, సర్వరోగ నివారణి ఈ నేచరే అనమాట. అన్ని రోగాలకు ఇక్కడ మందు దొరుకుతుంది. ఈ నేచర్లో తిరగటం, ఈ నేచర్లో దొరికినటువంటి ఫలాలను తినటమే ఆరోగ్యం, మందులు అన్నీ ఇవే అనమాట. ఇదే మెడిసిన్ అనమాట. సో ఇదనమాట మన వీడియో అయితే. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ మీ అనుభవాలు ఏమన్నా చిన్ననాటి అనుభవాలు అనుభవాలు మీరు ఏమేం చేశారో అవి కూడా నాకు కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోకి ఇంకేమన్నా ఫీడ్బ్యాక్ ఉంటే నాకు ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. And then bye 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 bye. A nature మామ ఎండ ఇచ్చేసాడు. ఇప్పుడు దాకా మబ్బులు పట్టాయి అనమాట, ఇప్పుడే ఎండ వచ్చింది. సో సరదాగా ఇంకాసేపు అలా తిరిగేసి డి విటమిన్ సంపాదించుకొనేసి ఇంటికి వెళ్ళిపోతాను. Okay, bye bye. ఈత చెట్టు చూసారా? యాక్చువల్గా మేము ఈత చెట్ల నుంచి ఈత గడ్డ ఉంటుందన్నమాట మొదట్లో. ఇదిగోండి, ఇక్కడ ఈత గడ్డ ఉంటుంది. ఆ ఈత గడ్డ అయితే తింటామన్నమాట. చెట్లు చంపడం తప్పు కదా బ్రో అంటారు. అబ్సల్యూట్లీ తప్పే. సో మనం బతకాలి అంటే తప్పదు. సో ఇది తినకపోతే చచ్చిపోతారా అంటే చచ్చిపోతారనేం కాదు, దీంట్లో కూడా చాలా మంచి మెడికల్ వాల్యూస్ ఉంటాయి. సో అన్నిటినీ తినాలి కాబట్టి ఎప్పుడు ఏం చేయం వీటిని, ఎప్పుడో సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి తింటామన్నమాట. లేదు అంటే ఏదన్నా పొలాలు వేస్తున్నప్పుడు అక్కడ అడ్డంగా ఉంటే వాటిని ఎలా జేసీబీలతో లాగేస్తారు. సో అలాంటప్పుడు కొట్టుకొని తింటాం. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది ఫుల్ వీడియో ఇంకొకటి తీసి పెడతాను. దాని కారణంగా సో మనం ఈ చెట్టుని కొట్టాల్సి వస్తే మాత్రం నేను తప్పకుండా ఇంకొక రెండు మూడు చెట్లు ఏవో ఒకటి మంచి నీడనిచ్చేటువంటి చెట్లు నాటిన తర్వాత దీన్ని కొడతామన్నమాట. చూద్దాం నెక్స్ట్ వీడియోలో.